మాత్రం ముందు కంటే కూడా ట్రైలర్ చూసిన తర్వాత హోప్స్ ఇంకెక్కువ పెరిగాయి.
నేను అడుగుతా question.
Minimum minimum cinema blockbuster అయ్యే రేంజ్లో ఉంది. ఈ సి కొన్ని సినిమాలకి హిట్టా ఫ్లాపా యావరేజా అంటారు కదా, అలా కాదు. ఈ సినిమాకి hit, super hit, bumper hit, blockbuster, industry hit ఇలా మాట్లాడుకోవాలి. అందులో ఆ కోవకు చెందిన సినిమా హరిహర వీరమల్లు అని నాకు అనిపిస్తుంది.
అన్న బాబీ డియోల్ తోటి ఆ ఫైట్ సీన్స్ కానీ అవి ఎలా అనిపించాయి చూస్తుంటే థియేటర్?
నీకు నాకు ఒక ఒక దరిద్రం ఒకటి ఉంది, ఏంటో చెప్పనా? నాకు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు చేస్తే నేను వాళ్ళని తప్ప పక్కన ఉన్న వాళ్ళని చూడను. ఇది ఒక పెద్ద ప్రాబ్లం. అందులో నువ్వు బాబీ డియోల్ ఉన్నాడని నువ్వు చెప్తే కానీ నాకు అర్థం కాలేదు. నేను ఆయనకే చూస్తాను, నాకు వచ్చిన ప్రాబ్లం అది.
అంటే అంత పెద్ద స్క్రీన్ పైన కూడా బాబీ డియోల్ అవుపించలేదు మీకు.
మళ్ళీ నేను చూస్తాను. నేను నేను నాకున్న పెద్ద ప్రాబ్లమే చిరంజీవి గారికి నేను పవన్ కళ్యాణ్ గారికి చూస్తుంటాను. చిరంజీవి గారిని చూస్తే నేను నా పక్కన ఉన్న నాకు అసలు ఎవడు చాలాసార్లు నేను అబ్జర్వ్ చేయను. ఇక్కడ నువ్వు బాబీ డియోల్ ఉన్నాడంటే అవునా, ఇప్పుడు నేను ట్రైలర్ చూడాలి, ఎక్కడ ఉన్నాడో కూడా నాకు తెలియదు, ఓపెన్గా చెప్తున్నా.
అంటే అంత డామినేట్ చేశాడు ఆ పవన్ కళ్యాణ్ పర్ఫార్మెన్స్ తోటి.
బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు అంటే అదొక మిస్మరైజ్.
నా హరిహర వీరమల్లు ట్రైలర్ అయితే పవన్ కళ్యాణ్ మామూలుగా లేదు అసలు. ఆ, ఆ, ఆకలితో ఉన్న ఫ్యాన్స్కి బిర్యానీ బిర్యానీ పెట్టినట్టుంది అసలు, మామూలుగా లేదు. ఒక్కొక్క సీను ఒక్కొక్క డైలాగ్ అయితే గూస్ బంప్స్ వచ్చాయి నిన్న ట్రై.
అంటే ఒక వీరుడి గెటప్లో ఎలా ఉన్నాడు, ఆ గ్రాఫిక్స్ అదంతా చూసావు కదా.
వీరుడు వీరుడు గెటప్లో కరెక్ట్గా ఒకటే ఒక డౌట్ ఉండే, సినిమా డైర డైరెక్షన్ డిపార్ట్మెంట్స్ మా మారిలని, కృష్ణ నుంచి జ్యోతి కృష్ణకు వచ్చాడు, ఎలా తీస్తాడేమో అని అనుకున్నా కానీ అసలు థియేటరికల్ ట్రైలర్ అయితే చించి పడేశాడు. Waiting for twenty fourth premiere. ఖచ్చితంగా పవన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మంచి బూస్టింగ్ మూవీ అని.
అంటే ఎక్స్పెక్ట్ చేసావా ఈ రేంజ్లో ఉంటుందని?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మూవీ ఈ రేంజ్లో ఉంటుందని. అసలు మామూలుగా లేదు. ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైలాగ్ అయితే బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్.
పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమాలో కష్టపడనంత కష్టపడినట్టున్నాడు ఈ సినిమాలో.
చాలా చాలా నాకైతే మళ్ళీ తమ్ముడు తొలి ప్రేమ వింటేజ్ పవన్ కళ్యాణ్ చూసిన ఫీలింగ్ వచ్చింది.